ఇక ఏపీ తీర ప్రాంత మండలాల్లో హై అలర్ట్ జారీ చేశారు. ఉత్తర వాయువ్య దిశగా తుఫాను కదులుతుంది. ప్రస్తుతం కాకినాడకు దక్షిణ ఆగ్నేయంగా 310 కిలోమీటర్ల దూరంలో, మచిలీపట్నంకు దక్షిణ ఆగ్నేయంగా 230 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ఇక కొన్ని గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో తీవ్ర తుఫాన్గా బలపడే అవకాశం ఉంది. ఇక కాకినాడ సమీపంలో ఇవాళ సాయంత్రం లేదా రేపు తీరం దాటనుంది. ఇక తీరం దాటే సమయంలో 90 నుంచి 120 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. ఇక తుఫాన్ ప్రభావంతో కోస్తా ప్రాంత జిల్లాలో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాదాపు 18 గంటల పాటు ఏపీపై తుఫాన్ ప్రభావం చూపనుంది. ఇక పునరావాస కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. తుఫాన్ ప్రభావంపై అధికారులను సీఎం చంద్రబాబు అప్రమత్తం చేశారు. రైట్, ఇక తుఫాన్ ప్రభావంపై అనకాపల్లి జిల్లా నుంచి నాగేంద్ర కుమార్ అయితే మనకి రెడీగా ఉన్నారు లైవ్లో. నాగేంద్ర కుమార్, అనకాపల్లిలో సిచ్యువేషన్ ఎలా ఉంది?
Good morning. తుఫాను ప్రభావంతో అనకాపల్లి జిల్లా వ్యాప్తంగాను నిన్న సోమవారం ఉదయం 7:30 గంటల నుండి ఈ రోజు ఉదయం వరకు కూడా విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే వాగులు వంకలు పొర్లు పొంగుతున్నాయి. ఏదేదైనా సరే అధికారులు మాత్రం లోతట్టు ప్రాంతాల, గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం అధికారులు పటిష్టంగా చర్యలు చేపడుతున్నారు. ఎటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా తుఫాను ప్రభావాన్ని అంచనా వేసి అధికారులు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. అలాగే ఎగువన కురిసే వర్షాలకి శారదా నది, జిల్లాల ప్రధానమైన రెండు నదుల్లో శారదా నది అండ్ అనకాపల్లి, పాయకరావుపేటలో తాండవ నదులు కూడా విస్తారంగా ప్రవహిస్తున్నాయి. నదీ పరివాహక ప్రాంతాల్లో ఎవరైతే నివాసితులు ఉన్నారో వాళ్ళందరినీ ఇప్పటికే ఖాళీ చేయించి పునరావాస ప్రాంతాలకై తరలిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 74 పునరావాస కేంద్రాలు అయితే మాత్రం ఏర్పాటు చేశారు. అయితే అధికారులకు మాత్రం జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కూడాను ఆదేశాలు జారీ చేశారు. ఎట్టి పరిస్థితుల్లోనే మీరు ప్రజలకు అందుబాటులో ఉండాలని, అటు కాకుండాను విధుల్లోనే ఎవరైనా సరే ఆలస్యం వహిస్తే వాళ్ళపై కూడా చర్యలు తీసుకుంటామనేసి జిల్లా ఎస్పీ గానీ కలెక్టర్ గానీ ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఎస్డిఆర్ఎఫ్ టీంలు కూడాను సిద్ధంగా ఉన్నాయి తుఫాను ఎదుర్కోవడానికి. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇది కాకినాడ వెంబడి తీరం దాటే సమయానికి అనకాపల్లి మీదుగా వైజాగ్ వెళ్ళి విశాఖ వెళ్ళే టైం.
నాగేంద్ర కుమార్, జిల్లా యంత్రాంగం ఎలా అప్రమత్తమైంది? అలాగే పునరావాస కేంద్రాలకు బాధితులను తరలిస్తున్నారా?
జిల్లా యంత్రాంగం అయితే ఇప్పటికే అందుబాటులో ప్రజలకు అందుబాటులో ఉంది. పునరావాస కేంద్రాలకైతే లోతట్టు ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలు, అటు అచ్యుతాపురం, పరవాడ సముద్ర తీరాల్లో ఉండే ప్రజలను అయితే మాత్రం ఈ కేంద్రాలకు తరలిస్తున్నారు. ఇప్పటికే చాలా వరకు జిల్లా వ్యాప్తంగా 74 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం వల్ల ఇప్పుడు చాలా మంది ఇక్కడే సముద్ర తీరం వెంబడి ఉండే మత్స్యకారులు కూడాను పునరావాస కేంద్రాలు తీసుకెళ్ళి వాళ్ళకి అన్ని వైద్యం, తిండి, నీరు, కరెంట్ ఎటువంటి ఏ లోటు లేకుండా వాళ్ళకి మాత్రం అన్ని సౌకర్యాలు అందేటట్టు మాత్రం అధికారులు మాత్రం చర్యలు చేపట్టారు.
నాగేంద్ర కుమార్, అసలు ఈ తుఫాన్ ఏ ఏ రాష్ట్రాలకు ఎక్కువ ప్రభావం చూపుతుంది?
తుఫాన్ ప్రభావం ఉండే రాష్ట్రాలు అయితే ఇటు తూర్పు గోదావరి అండ్ పశ్చిమ గోదావరి, కాకినాడ, విశాఖ, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం, పలాస ఇటు ఈ ప్రదేశాల్లో మాత్రం తుఫాన్ అయితే మాత్రం ప్రభావం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే సముద్ర తీరాలు ఎటు ఉన్నాయో అటుపక్కే మాత్రం తుఫాన్ అయితే ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుంది. ఆ ప్రభావంతో పరిసర గ్రామాల్లోనే ఈ ప్రజలైతే మాత్రం అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు అయితే ఇప్పటికే చాలా వరకు చర్యలు చేపట్టారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఏంటంటే సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఇప్పటికే ముఖ్యమంత్రి కూడా ఆ టెలికాన్ఫరెన్స్ అధికారులకి ఆదేశాలు జారీ చేశారు.
నాగేంద్ర కుమార్, ఇప్పటికే కొన్ని జిల్లాలకైతే రెడ్ అలర్ట్ జారీ చేశారు. అలాగే కొన్ని జిల్లాల్లో ఫ్లడ్స్ వచ్చే అవకాశం కూడా ఉందంటున్నారు. అంటే ఏ ఏ జిల్లాలకి రావచ్చు?
ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే మా తూర్పు గోదావరి జిల్లా అండ్ అనకాపల్లి జిల్లా, విశాఖ జిల్లాలోకి మాత్రం విశాఖ వర్ష ప్రభావం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేశారు. అయితే కొన్ని జిల్లాలకి ఆ అరకొర వర్షాలు మాత్రమే పడే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అటుపక్క సముద్ర తీరాలు తక్కువగా ఉండడం వల్ల ఈ తుఫాను కూడాను ఈ సముద్ర తీరాలపైన ఎక్కువగా కేంద్రీకృతమై తీరం దాటే అవకాశం ఉంది.
Nagendra Kumar, thanks for the updates.